ఫైనల్గా అయితే మళ్ళీ సర్దడం అంటే luggage pyaking అయితే అవుతుంది. అత్త అయితే వెళ్తుంటే కారాలు అయితే చేసింది, చాలా బాగున్నాయి. సెలవు ఎట్ట గడిచిపోయిందో అసలు అర్థమే కాలేదు. ఒకటే బాధ అమ్ములు స్కూల్ పోయిందని, ఇంకా మిగతా అంతా హ్యాపీ. లగేజ్ అయితే సర్దుతున్నా, మంచి మంచి కారాలు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకెళ్తున్నా. పిల్లలు అయితే గలగల బొబ్బా, అమ్ములకి అయితే దిగులేదు, బల్లేదు, ఏం లేదు. అమ్ము బడివో బడివో పలకనోడ వాళ్ళ గజ్జుడు బడివో నానా. ఎట్టుందో చూడండి ఇల్లంతా, ఎట్టుందో చూడండి ఇల్లంతా. మళ్ళీ రేపు ఇవన్నీ సర్ది పెట్టాలి, ఎక్కడ ఎక్కడ పెట్టి నీట్గా అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ పండగలకు వస్తాం అనుకుంటున్నా, ఇప్పుడే రాము. ఇవన్నీ వేసుకునే బట్టలు పక్కన, వేసుకునేది బట్టలు పక్కన. ఇది ఒక పని అయిపోయింది. వచ్చేటప్పుడు పోయేటప్పుడు బాగా సర్దుకోవడం కొంచెం బాధగా ఉంది. వెళ్తుంటే బాగా ఫంక్షన్స్ అన్నీ తిరిగేసినాం అందరం, ఫుల్ ఎంజాయ్ చేసిన ఇల్లులో అయితే. అందుకే కొంచెం బాధ ఉంది, ఫ్రెండ్స్ని వదిలిపెట్టి వెళ్తున్నాం కదా. ఏం పర్లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం అనుకుంటా ఉండాలి. ఇదైతే ఇంకా అలవాటే army వాళ్ళకనేది. మార్నింగ్ అయితే luggage pyaking చేసిన తర్వాత మధ్యాహ్నం అయితే భోజనానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ లీవ్లో అయితే త్రీ డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళేసి అమ్మ చేసిన చికెన్ కర్రీ, అన్నము, పలావ్ అయితే తినేసి వద్దామని అయితే వెళ్ళాం. మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత కదా, అందుకని అంతలోకి మా అమ్మ పిల్లలు అయితే బయట జొన్నలు నాన్న వస్తే ఆరేస్తూ ఉన్నారు. ఇంకా అందరం కలిసి అయితే మంచిగా తింటా ఉన్నాం. మా తమ్ముడు కూడా ఉన్నాడు. వాడు అగ్నివీరుడు అవుతాడేమో అని అనుకుంటా ఉన్నా, ఎందుకంటే వాడు అగ్నివీర్ ఎగ్జామ్ అయితే రాసిండు. రిజల్ట్స్ అయితే వచ్చి రావాలి, అన్నీ అయిపోయినాయి మెడికల్ అన్నీ. వచ్చే మళ్ళీ వచ్చేటప్పటికల్లా ట్రైనింగ్కి వెళ్ళిపోతాడని వానితోటి కూడా మంచిగా అయితే మాట్లాడేసినాం. ఆ నుంచి మళ్ళీ మా అవ్వ మా తాతని జొన్నీకి అయితే వచ్చేసినాము. కంపల్సరీ అయితే వస్తా, లీవ్ వచ్చినామంటే ఆల్మోస్ట్ అన్ని ఊళ్ళు అయితే ఒక్కొక్క రోజు అయితే తిరుగుతాము. ఎందుకంటే మళ్ళీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి కదా, అందుకని అయితే అన్ని ఊళ్ళో అయితే తిరిగేసి అందరితో కలిసి అయితే మాట్లాడి వెళ్ళిపోతాం. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చినాక చూడండి మంచిగా ఆడుకుంటారు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు.
డాన్స్ ఏమే కన్నా నువ్వే.
అలాగా నైట్ అయిపోతుంటే మా ప్యాకింగ్ కూడా అయిపోయింది. నైట్ ఎయిట్ నైన్ కల్లా ఇంకా పిల్లలు కూడా ఆడుతూ ఉండ్రు. ఇంకా నైట్ అయితే పప్పు అన్నం పచ్చడి అయితే తింటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ డే అయితే మార్నింగ్ అయితే మా ప్రయాణం అయితే సాగుతుంది. అందుకని అయితే మంచిగా అయితే తినేసి అయితే రెస్ట్ తీసుకుంటున్నాం. చాలా హ్యాపీ అనిపించింది ఈ లీవ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలా నవ్వొస్తా ఉంది, మా బావ అయితే జోకులు చెప్తా ఉండు. అందరం మంచిగా అయితే ఫ్యామిలీతో అయితే టైం స్పెండ్ చేసినాం కాబట్టి ఈ లీవ్ అయితే చాలా స్పెషల్ అనిపించింది నాకు.